మంగళగిరి తెలుగు ప్రజల జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేసిన రామోజీరావు తెలుగు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని tdp కార్యాలయం ఎమ్మెస్సెస్ భవన్లో రామోజీరావు చిత్రపటానికి tdp నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. రామోజీరావు కుటుంబానికి సానుభూతి తెలియజేశారు. మంగళగిరి పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు మాట్లాడారు.
ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఎంతో కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి అనేక వ్యాపార సంస్థల ద్వారా ఎంతోమందికి ఉద్యోగ ఉపాధి కల్పించినటువంటి రామోజీరావు గారు ఇక లేరు అనే చేదు వార్త మా అందరినీ కూడా ఎంతో కలిచివేసింది. ముందుగా వారి కుటుంబానికి మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి రామోజీరావు గారు ఆయన ప్రారంభించినటువంటి అనేక సంస్థల ద్వారా ఈటీవీ కానివ్వండి, ఈనాడు పేపర్ ద్వారా కానివ్వండి, పత్రికా రంగంలో కానివ్వండి, మకుటం లేని మహారాజుగా ఎదిగి మరి మీడియా ద్వారా, పత్రికా రంగం ద్వారా ఎంతోమంది ప్రజల్ని చైతన్యపరుస్తూ ఎప్పటికప్పుడు వార్తలన్నీ కూడా ప్రజలందరికీ కూడా చేరవేస్తూ ఎంతో చైతన్యపరిచినటువంటి ఈటీవీ, ఈనాడు పత్రికా రంగం ద్వారా, అలాగే మార్గదర్శిని చిట్స్ ఫండ్స్ ద్వారా ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి కూడా తోడ్పాటును అందించి, అలాగే ప్రియా పచ్చళ్ళ కంపెనీ ద్వారా ఎంతోమంది మహిళలకు ఉపాధిని కల్పించి దేశ విదేశాలలోనే వ్యాపారాల్లో మేటి వ్యాపారస్తులుగా కొనసాగుతూ, అలాగే ఫిల్మ్ ఇండస్ట్రీ ద్వారా ఫిల్మ్ సిటీని స్థాపించి సినిమా రంగాన్ని కూడా ఆయన ఎంతోమంది నటీనటులను తయారు చేసి ఎంతోమంది అభివృద్ధికి తోడ్పడినటువంటి రామోజీరావు గారు ఇక లేరన్న చేదు వార్త ఎంతో దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉంది. మరి అలాంటి మహనీయులు మనిషిగా పుట్టి మహనీయుడిగా మారి మరి ఎన్నో తరాల భవిష్యత్ నాయకులకు ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు. మరి ఒక్కసారి వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తారు. రామోజీరావు గారి సంతాపాన్ని తెలియజేస్తాను.